October రెండవ తారీఖు మహాలయ amavasya రానుంది. ఇక ఈ మహాలయ amavasya రోజున కేవలం gummaniki ఇది కడితే చాలు, విపరీతమైన ధనాకర్షణ జరుగుతుంది. October రెండవ తారీఖు మహాలయ amavasya రోజునే సూర్యగ్రహణం కూడా సంభవించనుంది. ఇక ఈ సూర్యగ్రహణం అనేది రెండవ సూర్యగ్రహణం. అయితే చాలామందికి ఒక సందేహం ఉంటుంది, ఈ సూర్యగ్రహణం అనేది భారతదేశంలో కనిపిస్తుందా లేదా అనే సందేహం. అయితే ఇప్పుడు ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో చాలా స్పష్టంగా పూర్తిగా తెలుసుకుందాం. అయితే October రెండవ తారీఖు మహాలయ amavasya రోజున సూర్యగ్రహణం కలిసి వస్తుంది. ఈ సూర్యగ్రహణం అనేది ఎప్పుడో అరవై ఏడు సంవత్సరాల క్రితం సంభవించింది అని, మళ్ళీ ఇప్పుడు అత్యంత శక్తివంతమైనటువంటి మహాలయ అమావాస్యతో కలిసి వస్తుంది అని పండితులు చెబుతున్నారు. అయితే ఈ గ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు. ఎందుకంటే భారతదేశ కాలమానం ప్రకారం ఈ గ్రహణం అనేది సంభవించదు. అంటే సూర్యగ్రహణం అనేది మధ్యాహ్నం సంభవిస్తుంది, కానీ ఈ సూర్యగ్రహణం అనేది రాత్రి వేళన సంభవించనుంది. కనుక మనకు ఈ గ్రహణం అనేది కనిపించదు. ఈ గ్రహణానికి ఎలాంటి సూతక కాలాలు కూడా లేవు. కాబట్టి గర్భిణీ స్త్రీలు కూడా ఏమీ భయపడవలసిన అవసరం లేదు. ఇక ఈ గ్రహణం యొక్క అంటే గ్రహణం పట్టి విడిచిన తర్వాత ఎలాంటి నియమాలు కూడా పాటించవలసిన అవసరము లేదు. కానీ మహాలయ amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. మహాలయ amavasya రోజున చేసే కొన్ని పరిహారాలు, పూజలు అనేవి మన జాతకంలో ఉండే రకరకాల దోషాలను తొలగిస్తాయి. ముఖ్యంగా పితృదోషాలు పితృదోషాలను ఖచ్చితంగా తొలగిస్తాయి. మహాలయ amavasya అంటే పితృదేవతలకి అత్యంత ప్రీతికరమైనటువంటిది. మహాలయ amavasya రోజున పితృదేవతలను తప్పకుండా పూజించాలి. ఈ పితృదేవతలను మహాలయ amavasya రోజున పూజించటం వల్ల సకల దోషాలన్నీ తొలగిపోతాయి. అంతేకాదు దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ మహాలయ amavasya రోజున ఎవరైతే పేదవారికి దాన ధర్మాలు చేస్తారో, ఎవరైతే పేదవారికి కడుపు నిండా అన్నం పెడతారో అలాంటి వారికి చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా పితృదేవతలను పూజించాలి. వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం, డబ్బుదానం వంటివి చేయాలి. ఇలా మహాలయ పక్షంలో చేసినటువంటి దాన ధర్మాలకు విపరీతమైనటువంటి పుణ్యం లభిస్తుంది. అంతేకాదు అంతేకాదు ప్రతి మానవుడు దేవతారాధన ఎంతటి ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తాడో అంతకంటే ఎక్కువ ప్రాధాన్యత పితృదేవతలకు చేసే ఆరాధన ఇవ్వాలి అని మనకు పండితులు వివరిస్తున్నారు. అంటే మనం దేవుళ్ళని అన్ని రకాల సంపద ఇవ్వాలి అని ఎలా అయితే పూజిస్తామో అంతకు మించినటువంటి ఎక్కువగా పితృదేవతలను పూజించాలి అని పండితులు చెబుతున్నారు. పితృదేవతల యొక్క ఆశీస్సులు ఉంటే జీవితంలో మనకు అన్నీ కూడా లాభాలే తప్ప నష్టాలు ఉండవు. పితృదేవతల యొక్క కార్యక్రమాలు మహాలయ పక్షంలో చేసిన, మహాలయ amavasya రోజు చేసిన వారికి ఖచ్చితంగా శాంతి కలుగుతుంది. వారి ఆత్మకు శాంతి కలగటమే కాదు, మనకి కూడా దరిద్రాలు తొలగిపోతాయి. జాతకంలో ఉండే రకరకాల దోషాలు వంటివి కూడా తొలగిపోతాయి. ఈ పవిత్రమైనటువంటి మహాలయ amavasya రోజున పితృతర్పణాలు తప్పకుండా చేయాలి. పితృదేవతల ఆత్మశాంతి కోసం మూగ జీవులకి అంటే కాకులు, కుక్కలకి ఆహారాన్ని పెట్టాలి. వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి వారి ఫోటో ముందు పెట్టి నమస్కరించాలి. ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ కూడా వారి నామస్మరణ చేస్తూ తలుచుకోవాలి. అంతేకాదు, పితృపక్షంలో ప్రతినిత్యము కూడా పితృదేవతలకి దండం పెట్టుకుంటారో, వారి ఆశీస్సుల కోసం ఎదురుచూస్తూ వారిని అనునిత్యం పూజిస్తూ ఉంటారో అలాంటి వారి ఇంట్లో ధనానికి ధాన్యానికి లోటు రాదు. సంపదకి ఆది దేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలానే వారి వంశంలో ఎప్పుడూ కూడా కష్టాలు ఉండవు. వారి యొక్క దాంపత్య జీవితంలో కూడా సమస్యలు ఉండవు, ఆర్థిక కష్టాలు ఉండవు. పిల్లలు చెప్పిన మాట కూడా వింటారు. పిల్లలకి కూడా అన్ని విధాలా బాగా జరుగుతుంది. అంటే అంతా కూడా మంచే జరుగుతుంది. పిల్లలకి మంచి వృద్ధి, అలానే వారి యొక్క విద్య, ఉద్యోగం, వ్యాపారంలో కూడా విజయాలు కలుగుతాయి. ఈ amavasya ముఖ్యంగా పితృదేవతలకి ఇష్టమైనటువంటిది. కాబట్టి ఈ పితృదేవతల కార్యక్రమాలను ఈ amavasya రోజున అత్యంత భక్తి శ్రద్ధతో జరిపించాలి. వారి పేరుని తలుచుకొని వారి పేరు మీద ఎవరికైనా దానం, ఏ దానం చేసినా సరే మంచి ఫలితం వస్తుంది. ముఖ్యంగా మనం స్వయంభూ స్వయం పాకం అని మనం బ్రాహ్మణులకి దానంగా ఇవ్వాలి. అంటే వారికి ఒక రోజుకి వంటకు సరిపడిన సామాను ఇవ్వగలిగితే గనక ఇంకా మంచి ఫలితం లభిస్తుంది. ఒకవేళ బ్రాహ్మణులకి కాకపోయినా ఆ స్వయం పాకాన్ని పేదవారికి కూడా దానంగా ఇవ్వవచ్చు. ముఖ్యంగా పితృదేవతల యొక్క ఇష్టమైనటువంటి ఆహారాలు నదిలో వదిలివేసి నదిలో స్నానమాచరించి రావాలి. ఈ amavasya రోజున చేసే నదీ స్నానానికి విపరీతమైనటువంటి పుణ్యం లభిస్తుంది.
నదీ స్నానం అనేది చాలా పవిత్రమైనటువంటిది. తెలిసి తెలియక చేసిన పాపాలు కూడా తుడిచిపెట్టుకుపోతూ ఉంటాయి. నదీ స్నానాల వల్ల దరిద్రాలు తొలగిపోతాయి. ఒంట్లోని ఇంట్లోని దరిద్రాలు, దోషాలు వంటివి తొలగిపోతాయి. నదీ స్నానం అనేది అత్యంత ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అయితే మరి ఈ యొక్క amavasya రోజున అంటే October రెండవ తారీఖు మహాలయ amavasya రోజున gummaniki ఏది కట్టాలో తెలుసుకుందాం. కొన్ని వస్తువులు ముఖ్యమైనటువంటి రోజుల్లో gummaniki కట్టడం వల్ల మనకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఎందుకంటే మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా మన ఇంటి ప్రధాన ద్వారం నుండే వస్తుంది. కాబట్టి మన ప్రధాన ద్వారం అనేది ఎలాంటి దరిద్రాలు లేకుండా, ఎలాంటి చెడు ప్రభావం లేకుండా ఉంటే గనక అప్పుడు మనకు ఖచ్చితంగా ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సులువుగా మంచి ఫలితం అయితే లభిస్తుంది. అందుకే గుమ్మాన్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. gummaniki amavasya రోజుల్లో పూజలు చేయాలి. దృష్టిని కూడా తీసివేయాలి. amavasya రోజుల్లో gummaniki దృష్టిని తీయటం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. amavasya రోజుల్లో gummaniki దృష్టిని తీసి gummaniki ఎడమ వైపున దీపాన్ని వెలిగించాలి. అలా ఎవరైతే వెలిగిస్తారో అలాంటి వారికి చాలా మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. ఇక అంతేకాదు, gummaniki దృష్టిని నిమ్మకాయతో కానీ కొబ్బరికాయతో కానీ తీయాలి. ఇలా తీయటం వల్ల ఇంటికి తగిలిన ఘోర నరదృష్టి కూడా తొలగిపోతుంది. అంటే నరదృష్టి వల్లే మన ఇంటికి దరిద్రం అనేది చుట్టుకుంటుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఈ నరదృష్టి అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. నరదృష్టి అనేది తొలగిపోయిన వెంటనే దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతాము. ఈ నరదృష్టిని తొలగించుకోవటానికి ఈ మహాలయ amavasya చాలా మంచి అంటే మంచిది అని చెప్పుకోవచ్చు. మంచి ఫలితాన్ని కూడా ఇస్తుంది. ఈ amavasya రోజున ఆవుకి ఏదైనా తినిపించాలి, అంటే ఆహారంగా ఏదైనా పెట్టాలి. కలబందను ఇంటి ప్రధాన ద్వారానికి ఎర్రటి దారంతో కట్టాలి. ఇలా కలబందను తెచ్చి amavasya రోజున ఎర్రటి దారంతో gummaniki ఎడమవైపు కడితే గుమ్మం దగ్గర ఉండే రాహు కేతు అనే గ్రహాలు శాంతిస్తాయి. అంతేకాదు, కలబందలో కూడా ముగ్గురు దేవతలు అలానే రెండు గ్రహాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. అందుకే కలబందకి మన శాస్త్రాల ప్రకారం ఇంతటి ప్రత్యేక స్థానం ఉంటుంది. కలబంద అనేది ఆరోగ్యపరంగానూ మేలు చేస్తుంది, ఆధ్యాత్మిక పరంగానూ మేలు చేస్తుంది. కలబంద చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ కలబందను తప్పకుండా మహాలయ amavasya రోజు అంటే October రెండవ తారీఖున gummaniki ఎడమవైపున ఎర్రటి దారంతో kattandi. అలానే ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి. ఆ వస్త్రంతో ఆ వస్త్రంలో దొడ్డు ఉప్పుని వేయండి. ఆ వస్త్రంలో దొడ్డుప్పుని వేసి అందులో కొబ్బరికాయను కూడా పెట్టండి. కొబ్బరికాయను దొడ్డు ఉప్పుని పెట్టి పసుపు కుంకుమ పచ్చకర్పూరాన్ని వేసి దాని అంటే ఆ యొక్క ఎర్రటి వస్త్రాన్ని మూటలాగా kattandi. అలా మూటలాగా కట్టిన తర్వాత ఆ మూటను మీ ఇంటి ప్రధాన ద్వారానికి కట్టుకోండి. ఇలా మహాలయ పక్షం అంటే amavasya రోజున ఎవరైతే ఈ విధంగా ఇంటి gummaniki ఇది కడతారో అలాంటి వారి ఇంటికి తగిలిన ఘోర నరదృష్టి, నరుల ఏడుపు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. తెలుసుకున్నారు కదా మహాలయ amavasya రోజున gummaniki ఏది కట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.